Deepavali రెండు వేల ఇరవై నాలుగులో ప్రేక్షకులను అలరించిన Dulquer Salmaan లక్కీ భాస్కర్ ఇంకా Sivakarthikeyan అమరన్ మరోసారి బాక్స్ ఆఫీస్ యుద్ధానికి రెడీ అవుతున్నారు. అప్పట్లో రెండు సినిమాలు ఒకేసారి వచ్చి మంచి క్రేజ్ తీసుకొచ్చాయి. అమరన్ బ్లాక్ బస్టర్గా నిలవగా లక్కీ భాస్కర్ కంటెంట్ ప్రాధాన్యత ఉన్న సినిమాగా ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఇప్పుడు మళ్ళీ రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ ఐదున వీరి మధ్య మరో క్రేజీ క్లాష్కి రెడీగా ఉండండి. Dulquer Salmaan కాంతా, Sivakarthikeyan madharasi సినిమాలు ఈ దీపావళికి థియేటర్స్లో రిలీజ్ అవ్వడానికి రెడీగా ఉన్నాయి. మధరాసి మాస్ అలాగే ఎమోషన్ మిక్స్ చేసిన మురుగదాస్ మార్క్ మూవీ. Sivakarthikeyan madharasi సినిమాను డైరెక్ట్ చేస్తున్నది బ్లాక్ బస్టర్ల మాస్టర్ ఏఆర్ మురుగదాస్. సో ఇది ఆయనకు కంబ్యాక్ ప్రాజెక్ట్గా భావిస్తున్నారు. సెప్టెంబర్ ఐదున విడుదల కానున్న ఈ చిత్రం యాక్షన్తో పాటు డీప్ ఎమోషన్లతో కూడిన మాస్ ఎంటర్టైనర్గా రూపొందుతోంది. ఇకపోతే కాంతా దుల్కర్ స్టైల్కి తగ్గ భావోద్వేగాల కథ. ఇక Dulquer Salmaan నటిస్తున్న కాంతా మాత్రం క్లాసిక్ నరేషన్, డీప్ ఎమోషన్లతో కూడిన కథాంశం గల సినిమా. అధికారిక విడుదల తేదీ ఇంకా వెల్లడించకపోయినా ఇది కూడా సెప్టెంబర్ ఐదునే టార్గెట్ చేస్తుందని సమాచారం. లక్కీ భాస్కర్ మోడరేట్ సక్సెస్ అయిన తర్వాత ఈ సినిమా ద్వారా దుల్కర్ మరింత కమర్షియల్ స్పేస్లోకి అడుగుపెట్టే అవకాశం ఉందని ట్రేడ్ అనలిస్టులు కూడా భావిస్తున్నారు. ఈ రెండు సినిమాలు తెలుగులో కూడా విడుదలవుతుండడం విశేషం. Sivakarthikeyan మాస్ ఆడియన్స్లో హవా ఉండగా దుల్కర్ సిటీ ఆడియన్స్ అలాగే మల్టీప్లెక్స్ క్రౌడ్లో ఫాలోయింగ్ ఉన్నాడు. ఈ ఇద్దరి మధ్య పోటీ మాత్రమే కాదు, సెప్టెంబర్ మొదటి వారం బాక్స్ ఆఫీస్ పూర్తిగా షేక్ అవబోతోంది. ఆగస్టు ఇరవై ఏడున రవితేజ మాస్ జాతర విడుదల కానుంది. అదే సెప్టెంబర్ ఐదున తేజ సజ్జా భారీ budget science fiction movie Mirai కూడా బరిలోకి దిగుతోంది. అంటే మొత్తం మూడో నాలుగో పెద్ద సినిమాలు ఒకే వారం తలపడుతుండటంతో స్క్రీన్ స్పేస్ తక్కువ అవుతుంది. ముఖ్యంగా సింగిల్ స్క్రీన్ థియేటర్లలో, చిన్న పట్టణాల్లో ఈ పోటీ కఠినంగా మారుతోంది. ఒక్క హీరోకి ఒక్కో స్పెషాలిటీ. Sivakarthikeyan మాస్ కమర్షియల్ ఫ్లేవర్తో ప్రేక్షకుల్ని ఎంటర్టైన్ చేస్తారు. దుల్కర్ మాత్రం కంటెంట్ రిచ్, లోతైన పాత్రలతో పేరు తెచ్చుకున్న నటుడు. ఇద్దరూ తమ తమ స్టైల్లో పర్ఫామ్ చేస్తే రెండు సినిమాలు నిలబడే ఛాన్స్ ఉంది. కంటెంట్ బాగుంటే రెండు సినిమాలు కూడా హిట్ అవ్వచ్చు అని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. సో ఈ సెప్టెంబర్ తెలుగు, తమిళ సినిమాల ప్రేక్షకులకు పండుగే అన్నమాట.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.